హాయ్ అండి, నేను మీ yvsvlog. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలోని అందమైన పువ్వులు కావాలన్నా, దేశ విదేశాలకు పువ్వులు ఎక్స్పోర్ట్ చేయాలన్నా, ఎక్కడా లేని పువ్వులన్నీ చౌక ధరకి కావాలన్నా ఒక అందమైన మార్కెట్ ఉందండి. అదేనండి Kadiyapulanka మార్కెట్. ఈ పూల మార్కెట్లో ఎప్పుడు నిత్యం దేశ నలుమూలలకి ఎగుమతులు జరుగుతూనే ఉంటాయండి. ఈ పువ్వులు ఇక్కడ ఉండేటువంటి పువ్వులు బయట మార్కెట్తో పోల్చుకుంటే చాలా చౌకండి. ఇది రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల దూరంలోను, అమలాపురానికి ముప్పై తొమ్మిది కిలోమీటర్ల దూరంలోనూ ఉందండి. ఈ అందమైనటువంటి Kadiyapulanka పూల మార్కెట్ తెలుగు రాష్ట్రాల్లో ఒక ప్రత్యేకమైన స్థానం ఉందండి. అలాంటి అందమైన మార్కెట్లో పూలు రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దామా? అక్కడ ఉండేటువంటి రకరకాల flowers ఏ రకంగా కనిపిస్తున్నాయో ఒకసారి చూద్దామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చామంతి పువ్వులండి. ఇందులో వైట్, ఎల్లో, రెడ్ కలర్స్ కూడా ఉన్నాయండి. ఇందులోని చిట్టి రోజెస్ అంటారు కదా, ఆ చిట్టి రోజెస్ గుప్ప కింద పోసి ఇక్కడ హోల్సేల్ రేటుకే అమ్ముతున్నారు అనమాట. అలాగే ఇక్కడ చామంతి బంతి పువ్వులు కూడా ఉన్నాయండి. అందులో ఎల్లో అండ్ రెడ్ కలర్లో ఉన్నటువంటి బంతి పువ్వులండి. ఇవి కేజీ వచ్చి ఇరవై రూపాయలండి. అంటే ఇరవై నుంచి ముప్పై రూపాయల వరకు అమ్ముతున్నారండి. మార్కెట్లో బయట కనుక అమ్మితే కనుక ఎక్కువ రేటుకే అమ్ముతున్నారన్నమాట. ఇక్కడ కనకాంబరాలు, జాజులు అమ్ముతున్నారండి. కనకాంబరాలు మోర వచ్చి రెండు వందల రూపాయలు పలుకుతుంది. మ్యాక్సిమం బేరం ఆడుతుంటే కనుక నూట యాభై రూపాయలకి, వంద రూపాయలకి కూడా ఇస్తున్నారండి. ఇక్కడ అతి చౌకగా దొరికేటువంటి flowers అండి. ఎందుకంటే బయట కనుక బయటతో పోల్చుకుంటే కనుక ఇక్కడ చాలా తక్కువ రేటుకు వస్తుందని చెప్పవచ్చు. చూడండి, ఇలా లోపలికి వెళ్ళగానే చామంతి పువ్వులు కానీ బంతి పువ్వులు కానీ ఏదైనా సరే హోల్సేల్ రేటుకి, అంటే చాలామందికి కేజీల లెక్కన కావాల్సి ఉంటుందండి. అలాగే బెంగళూరు నుంచి వచ్చేటువంటి రకరకాల రోజెస్ అండి. అందులో రెడ్, ఎల్లో, బ్లూ, వైట్ ఇలా అన్ని రకాల్లో ఉండేటువంటి కలర్స్లో ఉండేటువంటి రోజెస్ flowers ఉన్నాయండి. ఇవన్నీ డెకరేషన్కి వాడుతూ ఉంటారు. అంటే మ్యారేజెస్ కానీ శుభకార్యాలకు కానీ ఎటువంటి కార్యక్రమానికైనా సరే మనకి పూల దండల దగ్గర నుంచి ప్రతి దండ యాభై రూపాయలు పడుతుందండి. ఇలా అందరికీ చౌకగా దొరికేటువంటి అందమైన మార్కెట్ అండి. అదేనండి మన Kadiyapulanka మార్కెట్ అండి. ఇక్కడ మార్కెట్లో ఎప్పుడు ఒకే రేటు అనేది ఉండదండి. ఎందుకంటే రోజుకు ఒక రేటు మారుతూ ఉంటుంది. ఈ రోజు రేటు వచ్చేటప్పటికి ఇక్కడ చిట్టి చిట్టి రోజెస్ అనేవి చాలా చౌక ధరలో ఉన్నాయండి. అంటే కేజీ వచ్చి వంద రూపాయలు పడుతున్నాయండి. ఇలా ఒక్కొక్క ఫ్లవర్ ఒక్కో రకమైన రేట్ అనేది ఉంది. ఇందులో రోజెస్లో వచ్చేటప్పుడు బాగా పింక్ కలర్లో ఉండే రోజెస్ ఉన్నాయి. అలాగే ఆరెంజ్ కలర్లో రోజెస్ కూడా ఉన్నాయండి. ఈ రోజెస్ అన్ని ఒక్కో ఒక్కో ధర కనిపిస్తుందండి. అందువల్ల ఈ రోజెస్ని అయ్యి చూసుకుని కొనుక్కుంటూ ఉంటారన్నమాట. ఇక్కడ చూడండి, ప్రకృతిలో సహజ సిద్ధంగా పండేటువంటి రోజెస్ కానీ ఇక్కడ చామంతులు కానీ బంతులు కానీ ఇవన్నిటిని ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. అందులోకి ఫ్రెష్ వర్క్ అండి. అంటే మన గోదావరి జిల్లాలో ఉండేటువంటి ఎక్కడికైనా సరే ఏ రాష్ట్ర నలుమూలలకు పంపేటువంటి అందమైన flowers అండి. ఇక్కడ చూడండి విరజాజులు కనిపిస్తున్నాయి. ఈ విరజాజులు కూడా ఎక్కువ కాస్ట్ అండి. కేజీ వచ్చి రెండు వందల రూపాయలు పడుతుందండి. అలాంటి అందమైన flowers, అలాగే బెంగళూరు flowers flowers అండి. ఈ రోజెస్ వచ్చేటప్పటికి డెకరేషన్కి ఎక్కువ వాడుతూ ఉంటారన్నమాట. అలాగే చామంతిలో ఉండేటువంటి రకరకాల కలర్స్ కూడా ఉన్నాయండి. అలా రకరకాల కలర్స్తో పాటు అక్కడ గ్రాస్ కూడా అమ్ముతున్నారండి. చూడండి, ఇక్కడ కనిపించేటువంటి ప్రతి ఫ్లవరు చాలా అద్భుతంగా ఉందండి. అలాగే గోల్డెన్ ఫ్లవర్ కూడా కనిపిస్తుందండి. అంటే గో గోల్డ్ కలర్లో కనిపించే flowers కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ కనిపించే flowers అన్నీ ఫ్రెష్ సరుకు అండి. అంటే మనం ఏ రోజు సరుకు ఆ రోజే అమ్ముడైపోతూ ఉంటుందన్నమాట. అలా అమ్మేటువంటి అందమైన మార్కెట్ మన Kadiyapulanka మార్కెట్ అండి. ఇక్కడ చూడండి, ఇంటికి కట్టేటువంటి గుమ్మాలకు కట్టేటువంటి దండలు, అలాగే దేవుడి ఫోటోలకు కానీ ఇంటికాడ దేవుడి విగ్రహాలకు కానీ వేసేటువంటి అందమైన దండలు కూడా అమ్ముతున్నారండి. ఇక్కడ ఒక దండ వచ్చి యాభై రూపాయలు పడుతుందండి. అంటే మార్కెట్ చూస్తే కనుక చాలా పెద్దదండి.
ఏం స్వామి?
ఎందుకంటే ఇక్కడ ఒక యాభై అరవై షాపుల వరకు ఉన్నాయండి.
అవును స్వామి.
ఇక్కడ మనకు నచ్చిన షాపుకి వెళ్ళి మనకు నచ్చిన ధర పలికే చోట అడుకుని తెచ్చుకుంటూ ఉంటాం అన్నమాట.
ఇది దేనికి స్వామి? గుమ్మాలకా?
అంటే నచ్చిన సరుకుని ఫ్రెష్ సరుకుని తీసుకుంటూ ఉంటామండి.
ఇక్కడ చూడండి, డెకరేషన్ వాడేటువంటి గ్రాస్ కానీ flowers కానీ అలాగే వినాయకుడి బొమ్మలు కానీ అంటే పూజలకు వాడేటువంటి వినాయకుడి బొమ్మలు కానీ ఇవన్నీ కనిపిస్తున్నాయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు డెకరేషన్కి ఏదో ఒక ఫ్లవర్ని వాడుతూనే ఉంటారన్నమాట. అంటే ఈ కార్తీక మాసం అనేటప్పటికి flowers ఎక్కువగా దిగుమతి అవుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఇక్కడి నుంచి రాష్ట్ర నలుమూలలకి అంటే ఆంధ్ర తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాలకు కూడా ఈ Kadiyapulanka నుంచి ఎక్కువ ఎగుమతులు జరుగుతూ ఉంటాయండి. చూడండి, ఇక్కడ ఉండేటువంటి బంతి పువ్వులతో సహా అంటే చామంతి పువ్వులు కూడా ఉన్నాయండి. అంటే మనకి మన లంక ప్రాంతాల్లో పండించేటువంటి చామంతులు ఇంకా రాలేదు కానండి, బెంగళూరు నుంచి వచ్చేటువంటి చామంతులు ఎక్కువ ఉన్నాయండి. ఇక్కడ వేలం పాట పాడడానికి బంతి పువ్వుల్ని తీసుకొచ్చి ఇక్కడ పాట ద్వారా అమ్ముతున్నారన్నమాట. చూడండి, ఇక్కడ బంతులు అనేవి ఎంత నీట్గా కనిపిస్తున్నాయో, ఎంత అందంగా ఉన్నాయో. అంటే ఇక్కడ కనిపించే చామంతి పువ్వులు కూడా ఫ్రెష్గానే కనిపిస్తున్నాయి అన్నమాట. ఎప్పుడు స్టాక్ అనేది దిగుతూనే ఉంటుంది, అలాగే మార్కెట్ అవుతూనే ఉంటుందండి. ఇలా అందమైనటువంటి సరుకుతో వచ్చేటువంటి అంటే అందమైనటువంటి మెటీరియల్ అండి. ఇక్కడ కనిపించేటువంటి జాజులు కానీ చామంతి పువ్వులు కానీ చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయి. ఈ flowers అన్ని చూస్తుంటే కనుక అబ్బా ఇటువంటి ప్రదేశంలో మనం ఉన్నామా అనే విధంగా ఉందండి. ఇలాంటి flowers మన లైఫ్లో ఒక్కసారైనా చూడాలంటే మనం Kadiyapulanka మార్కెట్కి ఒక్కసారి వెళ్ళాలండి. ఇక్కడ చూడండి, చామంతి పువ్వులు కానీ బంతి పువ్వులు కానీ ఎలా కనిపిస్తున్నాయో. అలాగే ఇక్కడ వ్యాపారం చేస్తున్నటువంటి దళారులు అంటే రైతుల దగ్గర కొన్న తర్వాత ఇక్కడ దళారులు అమ్ముతూ ఉంటారండి. చూడండి, flowers అనేవి ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయో. అక్కడ కనిపించేటువంటి ప్రతి flowers ఒక పక్కన అమ్ముడవుతుంది, ఒక పక్కన దిగుమతి అవుతూ ఉందండి. ఇక్కడ ఒక రైతు తన దగ్గర కొన్నటువంటి సరుకుని పట్టుకుని వెళ్తున్నారన్నమాట. ఇలా ప్రతి సరుకుని ఇక్కడ ఎగుమతి చేస్తూనే ఉంటారన్నమాట. ఎందుకంటే నిరంతరం వ్యాపారం అనేది మన Kadiyapulanka లో ఎక్కువ జరుగుతుందండి. ఎప్పుడు ఫ్రెష్ సరుకు అనేది కావాలంటే కనుక ఎప్పుడైనా సరే వివాహ వివాహ శుభకార్యాలకు బాగా ఉపయోగపడేటువంటి కార్యక్రమాలకి ఇక్కడికి వచ్చి ఫ్రెష్ సరుకు అనేది పట్టుకు వెళ్ళవచ్చండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఈ flowers.
ఇక్కడ చూడండి, flowers అనేవి దిగుమతి ఎలా చేస్తున్నారు అంటే రైతులు పొట్లంక అనే గ్రామం నుంచి flowers దిగుమతిని తీసుకొస్తున్నారండి. అంటే అక్కడ కట్టుకుని వచ్చినటువంటి బుట్టల ద్వారా వచ్చి ఇక్కడ దింపి మార్కెట్లో అమ్ముతూ ఉంటారన్నమాట. అంటే కేజీ ఇరవై రూపాయలకు అమ్ముతూ ఉంటారండి. అలాగే మనకు కూడా కేజీ ఇరవై రూపాయలు పడుతూ ఉంటుందన్నమాట. అంటే రైతు ఎంతకు అమ్మాడో అదే రేటుకి ఇక్కడ కూడా అమ్ముతూ ఉంటారండి. అలా flowers తక్కువ రేటుకి కావాలనుకున్న వాళ్ళందరూ ఒకసారి Kadiyapulanka వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్లో కొనుక్కుంటే కనుక మీకు తగ్గ flowers అన్నీ దొరుకుతాయండి. చూడండి ఎంత అందమైన మార్కెట్ చూసారుగా ఫ్రెండ్స్. ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. మన కడియపులంకలో ఉన్నటువంటి flowers ప్రపంచ నలుమూల నుంచి వచ్చినటువంటి అందమైన flowers అండి. అలాంటి flowers ఎప్పుడూ ఎగుమతి అవుతూనే ఉంటాయి. అంటే వివాహ శుభకార్యాలన్నిటికీ తీసుకెళ్తూనే ఉంటారండి. అలాంటి అందమైన మార్కెట్ బయటతో పోల్చుకుంటే ఇక్కడ చాలా చౌకండి. ఇక్కడ చూడండి, flowers చాలా మట్టుకి పాడైపోయినటువంటి నిలవగా ఉన్నటువంటి flowers అన్నిటిని ఈ కాలువలో పోసేస్తున్నారండి. అలా కనిపించేటువంటి flowers వాటర్లో పోవడం వల్ల కలిసిపోయి కొద్ది వాటర్ కూడా పొల్యూట్ అయ్యే ప్రమాదం ఉందండి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much. మరొక వీడియోతో కలుద్దాం.